గ్రామస్తులందరికీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడ కనపడుతున్న మన జన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే ఈ యొక్క ఎన్నికల్లో మంచి అఖండమైన విజయాన్ని చేకూర్చాలని కంకణబద్ధులైన ఈ గ్రామస్తుల ప్రజలందరూ కూడా, అలాగే మాకెప్పుడు విజయాన్ని అందిస్తూ నీరాజనాలు అర్పిస్తున్న ఆడపడుచులందరికీ, యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరాలకు భారతదేశపు మహాశక్తి అయిన తెలుగు యువతకు, ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ యువతకు, అలాగే జన సైనికులకు, మిగతా బీజేపీ పార్టీ నాయకుల కార్యకర్తలందరికీ, అలాగే ఎన్నికల సమరం జరగబోతుంది. మరి ఎన్నికలు చాలా ముఖ్యమైన ఎన్నిక మనకి ఇది. ఎందుకంటే ఇది మన భవితకు, మన రాష్ట్ర భవితకు, అలాగే మన భావి తరాల యొక్క భవితకు సంబంధించిన ఎన్నికలు ఇది. ఇంతకుముందు ఎంతో బ్రహ్మాండమైన రామారావు గారు పార్టీ స్థాపించి మన తెలుగుదేశం, మన తెలుగు జాతికే ఒక గుర్తింపుని తీసుకొచ్చారు. అలాగే చూస్తే మన చంద్రబాబు నాయుడు గారు మన తెలుగు జాతి యొక్క తేజస్సుని ప్రపంచానికి తెలియజేశారు. ఎన్నో ఎన్నో విప్లవాత్మకమైన సంస్కరణలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, పథకాలు కానీ తీసుకోవడం జరిగింది. అప్పుడు నాన్నగారు ఉన్నప్పుడు కిలో బియ్యం రెండు రూపాయలు అయితేనేమి, మహిళలకు ఆస్తుల్లో సమాన హక్కు అయితేనేమి, లేకపోతే అటు రైతులకు యాభై రూపాయలకి హార్స్ పవర్ యూనిట్ పవర్ అయితేనేమి, లేకపోతే భూమి శిస్తు రద్దు చేయడం అయితేనేమి, లేకపోతే మహిళా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం ఏంటి, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు ఆనాడు మరి ఈ యొక్క రైతులందరికీ అన్ని వాళ్ళకి కావలసిన విత్తనాలు కానీ, ఎరువులు కానీ, మిగతా పరికరాలన్నీ కానీ ఒకే చోటు లభ్యమయ్యేటట్టు ఈ యొక్క క్రాంతి పథకం, గ్రామీణ ప్రాంతిక క్రాంతి పథకం అయితేనేమి, సర్వోత్తమ సర్వోన్నత ముఖ అభివృద్ధి, గ్రామ యొక్క సర్వోన్నత అభివృద్ధికి ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. దాని మండలాలు ఏర్పాటు చేశారు. ప్రజ ప్రజల ముంగిటికి పరిపాలన తీసుకొచ్చారు ఎన్టీ రామారావు గారు. ఏదైతే గొల్లపల్లి నుంచి అందరి నివారణను అతి త్వరగతిన పనులు పూర్తి చేసి మనం ఇక్కడ అన్ని చెరువులు కూడా సాగునీరు అందించడం జరిగింది. అలాగే అలాగే మన లేపాక్షి ఉత్సవాలు జరిపాము రెండు సార్లు. దానికి పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ లేపాక్షి పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా మనం అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే మనం ఇక్కడ సుమారుగా యాభై లక్షల రూపాయలతో నాయనపల్లి నుంచి ఉప్పరపల్లి వరకు మనం బీటీ రోడ్డు నిర్మించాం. ఆ తెలుగుదేశం పార్టీ మరి అధికారంలో ఉన్నప్పుడు మరి అన్ని మొత్తం ఈ మండలంలోని అన్ని సీసీ రోడ్లు, లేకపోతే సీసీ డ్రైన్లు వాళ్ళ అభివృద్ధి కోసమని సుమారుగా ఎనిమిది కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టడం జరిగింది. అదే అంటే అధికారం లేకున్నా కూడా మనం ఇక్కడ ఏదైతే ఈ మన ఎంపీ ల్యాడ్స్తో కనకమేడల రవీంద్ర కుమార్ గారి ఆయన నలభై ఆరు లక్షల రూపాయలు ఎంపీ ల్యాడ్ నుంచి మనకి ఇవ్వడం జరిగింది. అలాగే గలిపిపల్లికి మనం నలభై ఐదు లక్షల రూపాయలతో రోడ్డు వేయడం జరిగింది. అలాగే సిరివరంలో రక్షిత తాగు నీరు కోసం ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మినరల్ వాటర్ ప్లాంట్ని మనం ప్రారంభించడం జరిగింది. అలాగే మనం ఇక్కడ ఈ యొక్క ఇక్కడ కనకదాస విగ్రహాన్ని కూడా మనం ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కోటి యాభై లక్షల రూపాయలు పొలమంతి చెరువుకి ఇచ్చాం మనం. అలాగే ఇక్కడ మొత్తం సుమారు ఎనిమిది కోట్ల రూపాయలతో ఈ చెరువుల్లోని పూడుగులన్నీ తీసి అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. అలాగే ఇక్కడ పేదల ఇళ్లకు సుమారుగా ఆరు కోట్ల రూపాయలతో మనం వాళ్ళందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటివి ఎన్నో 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 అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ఇవాళ చూస్తున్నాం ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టారు. అలాగే ఈ యొక్క గ్రామాల అభివృద్ధి కోసమని ఆనాటి నీటి సంఘాలు అయితేనేమి, అయితే వన రక్షణ సమితిలు అయితేనేమి, అలాగే ఈ డ్రిప్ ఇరిగేషను, అలాగే ఇన్పుట్ సబ్సిడీ మనం ఇచ్చినన్ని అనంతపురం జిల్లాకి ఇచ్చినన్ని ఇంకా ఏ జిల్లాకి ఇవ్వలేదు మన తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు అన్ని వర్గాల వాళ్ళకు కూడా, అటు ఒక మన మన ఎస్సీలు, ఈయన ఒక పెద్ద ఎస్సీ ద్రోహి జగన్, అతను ఏమన్నాడు, ఎస్సీలు వాళ్ళకి వాళ్ళకి తోడుగా ఉంటానని చెప్పి వాళ్ళ చిత్రహింసలు చేసే కార్యక్రమాలు తప్ప ఇంకేమీ చేపట్టలేదు. మరి తెలుగుదేశం ఎస్సీల యొక్క అభ్యున్నతి కోసం, వాళ్ళ బంగారు భవిత కోసం మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది మన తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు. మరి వీళ్ళు చూసాం మనం అధికారంలో ఉన్నప్పుడు అక్కడ డాక్టర్ సుధాకర్ ఎలా వాళ్ళు మానసిక క్షోభ పెట్టి ఆయన మరణ మరణానికి కారకులు అయ్యారు. అలాగే తరచు చూసాం మనం జడ్జి రామకృష్ణ, ఆయన కూడా మానసిక క్షోభకు గురి చేసి చేశారు. అలాగే ఎవరైతే ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు ప్రశ్న చాలా మంది పేద దళితులు శిరోముండనం చేయించారు. దాని తర్వాత వాళ్ళ ఎమ్మెల్సీ అనంతబాబు అతను ఏం చేశాడు, దళితుడైన తన కార్ డ్రైవర్ని చంపి తన ఇంటికి డోర్ డెలివరీ చేశాడు. అలాగే ఈ యొక్క రాజధాని అమరావతి ఏదైతే ఎవరైతే ప్రశ్నించారో, ఉద్యమించారో వాళ్ళందరి మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. అప్పుడు తెలుగుదేశం అమరావతి నిరుద్యోగులైన ఈ దళితులకి కూడిన రుణాలు ఇచ్చి, ఇన్నోవా కార్లు ఇచ్చి వాడికి జీవన ఉపాధి కల్పించింది మన తెలుగుదేశం ప్రభుత్వం. అలాగే ఈ యొక్క దళిత ఎవరైతే యువ పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళందరూ కోటి రూపాయల దాకా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇవాళ అంబేద్కర్ విదేశీ విద్య ఉంది, అప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఉండింది. అది నిర్వీర్యం చేసేసి అసలు డబ్బులు ఇవ్వకపోగా దాని పేరే మార్చేశాడు, జగన్ విదేశీ నిధి అంట. అంబేద్కర్ కంటే గొప్పవాడా? ఇన్నేళ్ళు చూసాం, ఐదేళ్ల పరిపాలన, ఐదేళ్ల పరిపాలన చూసాం మనం. ఆయనకంటే గొప్పవాడా? ఇంకా అలాగే మనం బెస్ట్ అవైలబుల్ స్టడీస్ ఇచ్చాం దళితులకి. అలాగే మనం సివిల్ ఎగ్జామ్స్లో సివిల్ ఎగ్జామ్స్కి అప్లై వాళ్ళకి, సర్వీసెస్కి అప్లై వాళ్ళకి ఉచితమైన విద్యను అందజేయడం జరిగింది. ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు మనం చేపట్టాం. అలాగే పేద దళితులకి రెండు ఎకరాల భూమి ఇస్తాం, రేపు అధికారంలోకి వచ్చాక కొనుగోలు కొనుగోలు భూమి ఇస్తామని. అలాగే ఈ ఏదైతే ఈ ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉందో దాని ద్వారా రుణాలు కూడా మీకు ఇస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను నేను. ఇంతవరకు ఎన్నో చేసాం, ఒక్క నిమిషం, ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. అన్ని S C, S T, B C, minority finance corporation అన్ని స్థాపించి మనం అందరూ కూడా అన్ని రకాలుగా ఆదుకున్నాం. పరిశ్రమలు పెట్టే వాళ్ళకి, లేకపోతే వేరే అవసరాలకి రుణాలు అయితేనేమి, విదేశాలకి చదువుకోవడానికి అయితేనేమి, ఇట్లా నిధులు ఇవన్నీ పెట్టి చేసాం. సుమారుగా వీటన్నిటికీ డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు మనం వెచ్చిస్తే మొత్తం అవన్నీ కూడా మరలించేసి అసలు ఒక్కడికి ఒక్కడికి ఒక్కడి కూడా విదేశీ విదేశాలకు పంపించాడో చదువుకొని నేను అడుగుతున్నాను. నేను ప్రశ్నించాలి రేపు వాళ్ళు వచ్చి అడిగితే ఓట్ల కోసం ఏం చేశారు మీకని. అలాగే ఏదైతే ఈ వర్గీకరణ ఇదైతే ఏబిసిడి వర్గీకరణతో అప్పుడు నాన్నగారు ఉన్నప్పుడు మరి ఆయన ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ చేసి అప్పుడు సరిగ్గా ఎవరు మన కె నారాయణ గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు దాన్ని ఆమో దాన్ని ఆమోదించడం జరిగింది. అలాగే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూడా మన ఏబిసిడి ఈ వర్గీకరణను పంపడం జరిగింది. మోడీ గారు కూడా మోడీ గారు కూడా ఆమోదయోగ్యం ప్రకటించారు. ఆయన దీనికి ఆయన సమ్మతి ప్రకటించారు. కాబట్టి అది తప్పకుండా జరిపి తీరుతాం అని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇక మనం ఎంగిలి మెతుకులు విసిరేసి ఏదో మీకు ముందేమో ఎన్ని పిల్లలు ఉంటే ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇప్పుడు ఒక బిడ్డకి ఇస్తున్నారు పదిహేను వేల రూపాయలు. మరి ఇవన్నీ మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎలా మిమ్మల్ని మోసం చేసి పది రూపాయలు మీకు ఇచ్చి వెయ్యి రూపాయలు వాళ్ళు దొబ్బుతున్నారు. మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఇది, చాలా ముఖ్యమైన విషయం. మీరే ప్రభావితం చేయాలి. అప్పుడు నాన్నగారు ఆడపడుచులకి ముందు ఆయన ప్రసంగంలో కూడా మన ఆడపడుచులను ఉద్దేశించి మాట్లాడేవారు. ఎందుకంటే మీలో ఆలోచన శక్తి ఎక్కువ. శక్తి సినిమాలు కూడా అంటే ఉంది కదా, సినిమాలు వినాశయం జనం నాస్తి, వినాశయం ధనం నాస్తి, వినాశయం జీవనం నాస్తి, వినాశయం సృష్టి రేవ నాస్తి సృష్టి లే, అసలు మహిళ లేని సృష్టి లేదని మీరందరూ ఆలోచించాలి. అలాగే తాత అవ్వలకు ఏం చేశాడు? నోటికాడ కూడీలు తీసేసుకున్నాడు, లాక్కున్నాడు. సుమారుగా రెండు లక్షల మంది ఈ వృద్ధ పెన్షన్ అన్నీ క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మళ్ళీ అప్పు చేస్తే కానీ ఉద్యోగులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి. అలాగే ఇక్కడ పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు. అలాగే యువతకేమో ఎటువంటి ఉపాధి కల్పన లేదు. కానీ గంజాయి పండించడంలో మాత్రం డ్రగ్ డ్రగ్ వ్యాపారంలో కానీ మనం దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నాం. ఇవాళ చూస్తే ఈ అప్పులు తీర్చేది ఎవరు? మీరే. ఇవాళ ఒక్కొక్క మనిషి మీద పది లక్షల రూపాయల అప్పు భారం ఉంది మన ఒక్కొక్కటి గుర్తుంచుకోండి. ఇవాళ మీ ఏదో కొత్త బిల్లు కూడా తీసుకొస్తాడు రేపు, ల్యాండ్ యాక్ట్ బిల్ అని. దాంట్లో మీ అందరు పాస్బుక్లు కూడా తన దగ్గర పెట్టుకుంటాడు, తన బొమ్మ ఉంటుంది పైన. తర్వాత మీరు ఏదైనా మీ భూమి మీద అప్పు తీసుకోవాలంటే ఆల్రెడీ అప్పు తీసుకునే ఉంటుంది, ప్రభుత్వం తీసేసుకుంటుంది మీ భూమి మీద. ఇక గుర్తుంచుకోండి ఇవన్నీ కూడా అతనికి అతను మొత్తం ఇప్పుడు టిడ్కో ఇల్లు నిర్మించాము ఇక్కడ కొట్టేపి రెండు వేల ఎనిమిది వందల ఇల్లు నిర్మించాం. అవి అలాగే పడి ఉన్నాయి, ఎవరికి పంచిపెట్ట మనం అనౌన్స్ చేసాం, అందరూ కూడా ఉచితంగా కూడా ఇల్లు పంపిణీ చేస్తామని టిడ్కో ఇల్లు కూడా. అలాగే ఈ సూపర్ సిక్స్ మేనిఫెస్టోతో మీ ముందుకు వచ్చాం. మహిళలు ఇంటికి ప్రతి వాళ్ళకి కుటుంబానికి మరి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, అలాగే బస్సుల ప్రయాణం ఉచితంగా ప్రయాణం చేయడే చేసే సౌకర్యం, అలాగే మన ప్రతి బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు, అలాగే పంతొమ్మిది ఏళ్ళు మహిళకు అలాగే క్యాలెండరు రెండు లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తాయి, అలాగే వాళ్ళకి కూడా నిరుద్యోగ భృతి ఇవన్నీ ఇస్తామని. ఇదివరకు అన్ని షాపులు ఉండేవి, ఉన్నాయి, నడుస్తున్నాయి, కానీ ఏ పరిస్థితుల్లో ఉన్నాయి? ఇవాళ కేవలం బియ్యం ఇస్తున్నారు. అప్పుడు మన పప్పు కావాల్సిన నిత్యావసర వస్తువులు, దాంట్లో పప్పు, ఉప్పు కానివ్వండి, చింతపండు కానివ్వండి అన్ని ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏదో మూడు నెలలకి బియ్యం ఇస్తున్నారు. అలాగే రంజాన్ తోఫా అయితేనేమి, సంక్రాంతి కానుక అయితేనేమి, ఇలా క్రిస్మస్కి అన్నీ మనం ఇచ్చేవాళ్ళం కానుకలు అన్ని వర్గాల వాళ్ళకి అందరికి కూడా సమా సమానంగా. మరి వాళ్ళ వాళ్ళు అన్నీ రద్దు చేసేశారు. అలాగే అన్న క్యాంటీను అది కూడా తీసేశారు. ఆ ఇష్టరాజ్యంగా ఉంది ఇక్కడ. మరి ఈనాడు మనం చూస్తే ఎవరైనా ప్రభుత్వ విధానాలని వ్యతిరేకిస్తే, ప్రశ్నిస్తే వాళ్ళ మీద వాళ్ళని భయాందోళనకు గురి చేయడం, లేక లేకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టడం. అలాగే మాకు ఎంపీలు ఇవ్వమన్నారు, ఎంపీలు ఇస్తే మేము అన్నీ సాధిస్తా ఉన్నారు. ఎంపీలు ఇచ్చాం, మీరు ఇచ్చారు, రెండు మూడు మందిని ఇచ్చారు. ఏం చేశారు? ఎంపీ గారు విఫలాలు అయ్యారు. విశాఖ స్టీల్ ప్లాంట్ తేవడానికి విఫలాలు అయ్యారు. ప్రత్యేక హోదాని తీసుకురాలేకపోయారు. అలాగే కేంద్రం నుంచి కూడా నిధులు రాబట్టుకోవాలని అసమర్థ ప్రభుత్వం ఈ వైకాపా ప్రభుత్వం. అది మీరు గుర్తుంచుకోండి. వాళ్ళు మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అధికారం లేకపోయినా మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ మన హిందూపురంలో ప్రభుత్వ ఆసుపత్రి ఎంత బ్రహ్మాండంగా డెవలప్ చేశాం, ఎంత అభివృద్ధి చేశాం. మరి మనం చూసాం కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా మా నేనైతేనేమి, మన కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి అందరూ కూడా ధైర్యంగా ముందుకొచ్చి వాళ్ళు వాళ్ళు నేను ఇచ్చే నిధులతో పాటు వాళ్ళు కూడా మ్యాచింగ్ గ్రాంట్ వాళ్ళు కూడా నిధులు ఇచ్చి వాళ్ళు కూడా అందరికీ ఇంటింటికి అన్ని అవసరాలు ఈ నిత్యావసర వస్తువులు అందజేయడం జరిగింది. అలాంటి సుశిక్షితమైన కార్యకర్తలు తెలుగుదేశం ఉన్న కార్యకర్తలు ప్రపంచంలోనే ఏ పార్టీకి లేరు, అందులో సందేహమే లేదు. ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టాం. వాళ్ళ ఆసుపత్రి పరిస్థితి చాలా దైన్యంగా ఉంది ఆసుపత్రి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అన్ని విద్య అయితే మీ గుళ్ళు అయితేనేమి, వైద్యం అయితేనేమి, అన్నిటి కూడా సమాధానం చెప్పేది మీ ఓటే. సో ఈ యొక్క ఈ దేశంలో ఈనాడు ప్రజలు మీ అందరికీ ఉన్న ఆయుధం ఓటు. ఆ ఓటుని సద్వినియోగం చేసుకుని మీ యొక్క ఈ యొక్క ఏదైతే అభిప్రాయాల్ని వ్యక్తపరిచే సరైన ప్రజాస్వామ్యాన్ని సంరక్షించే సరైన మీరు మీ యొక్క ప్రతినిధిని ఎన్నుకోవాల్సిన, అలాగే సమ సమాజ స్థాపనకు సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడానికి, అలాగే సమ సమాజ స్థాపనకు కూడా మీరంతా నడుం బిగించాలని, లేక ఊరికే ఒత్తత్తి వాళ్ళు వచ్చి చెప్పే కలుబలు కబుర్లకి, లేకపోతే అన్ని రకాలుగా ఆకర్షించి ఏదో మీ తాకట్టు పెట్టో, లేకపోతే కుదుపు పెట్టో మీ ఓటుని మీ స్వార్థం కోసమో మీ స్వప్రయోజనాల కోసమో దాన్ని త్యాగం చేయొద్దు. మీరు చేస్తే మీ ఓటుని మీరు దుర్వినియోగం చేసినట్టు అవుతుంది. అలాగే మీ యొక్క స్వాతంత్రాన్ని, మీ ఈ యొక్క ఏదైతే ఉందో సమాజం నడుస్తున్న వ్యవస్థ, ఈ యొక్క వ్యవస్థను కూడా మీరు దాన్ని హత్య చేసినట్టు అవుతుందని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఆనాడు నాన్నగారు మరి పారిశ్రామిక వాడను ఏర్పాటు చేశారు తుమ్ముకుంట. ఎంత దూరదృష్టితో. అప్పటికి ఇంకా బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడికి వస్తుంది ఎవరు ఊహించలేదు. అటువంటి దాన్ని ఏర్పాటు చేసి మరి బ్రహ్మాండంగా ఇక్కడ అందరూ కూడా ఉద్యోగ కల్పన కల్పించడం జరిగింది.